pitapuram నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. శ్రీ కొనిదెల వెంకట్రావు శ్రీమతి అంజనాదేవి గారి జనసేవా సంఘం తరఫున ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ బస్ స్టాండ్ లోని సెంటర్ లో చేర్చుకుని ఒక వెయ్యి విగ్రహాలు పర్యావరణాన్ని పరిరక్షిస్తూ Pawan Kalyan గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ Pawan Kalyan గారు వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు పెట్టుకున్న దానికోసం ఆ ట్రస్ట్ ఎప్పుడూ కూడా సేవాభావంతో అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తుందని ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుందండి. ముఖ్యంగా Vinayaka chaturthi అనగానే బాలగంగాధర్ తిలక్ గారు గుర్తొస్తారండి. అతనే మన స్వతంత్రం రావడానికి ఎంతో కృషి చేశారు. ఇలాంటి వినాయక నవరాత్రులు పెడుతూ ఒక యూనిటీని క్రియేట్ చేసి మనకు స్వతంత్రం రావడానికి కీలక నేత అయ్యారు. అలాంటి వాళ్ళని స్మరించుకుంటూ Pawan Kalyan గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ పిఠాపురం నియోజకవర్గంలో రేపు Vinayaka chaturthi అనగా ఈ రోజు ప్రతి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పిఠాపురం టౌన్ లోకి Vinayaka chaturthi చేసుకునే ప్రతి ఒక్క హిందువు కూడా ఈ అనేక వస్తువులను కొనుగోలు చేయడానికి పిఠాపురం టౌన్ కు వస్తారండి. ఆ టౌన్ లో సెంటర్ లో భాగంగా ఈ రోజు మట్టి విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి పంచడం జరిగింది. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, పెద్దలు, వీర మహిళలు అందరూ కూడా తీసుకున్న ప్రతి ఒక్కరు ఆనందాన్ని వ్యక్తం చేశారని ఈ మట్టి విగ్రహాలను పూజిద్దాం అనే ముఖ్య కాన్సెప్ట్ తో ఇది పెట్టడం జరిగిందండి. మట్టి విగ్రహాన్ని పూజిద్దాం అనేది ముఖ్య ఉద్దేశంగా ఇది పెట్టడం జరిగిందండి. ఈ రోజు పిఓపి, ప్లాస్టిక్ ఇలాంటి విగ్రహాలను తయారు చేసే అనేక రంగుల్ని, రసాయనాల్ని కలిపేసి జలాశయాల్ని వ్యర్థాలుగా మార్చేస్తున్నారు. దానివల్ల ఎన్నో జీవరాశులు మరణిస్తున్నాయండి. దాన్ని ఖండించడానికి మట్టి విగ్రహాలని పూజిద్దామనే కాన్సెప్ట్ తో పిఠాపురం నియోజకవర్గంలో మా Pawan Kalyan గారిని ఉద్దేశించి ఆయన అడుగుజాడలో నడవాలనే సంకల్పంతో వెయ్యి విగ్రహాలు ఈ రోజు పంచడం జరిగింది. ఇదే విధంగా క్రమేపీ ప్రతి సంవత్సరం కూడా ఇలా పంచుదామని ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుందండి. అదే కాకుండా కలియుగ దైవానికి Pawan Kalyan గారిని ముఖ్యంగా దేవుళ్ళ కొలుస్తాం కాబట్టి అతని అడుగుజాడలో నడవాలనేది మా సంకల్పం అండి. అవినీతి రహిత సమాజాన్ని తీసుకొస్తున్నారు. అదే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తూ పిఠాపురాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అతని అడుగుజాడలో మేము నడవాలనే ఉద్దేశంతో ఈ రోజు మట్టి విగ్రహాలని పంపిణీ చేయడం జరిగిందండి.
కొణిదెల వెంకటరావు శ్రీమతి అంజనాదేవి గారి సేవా సంఘం తరపున మేము ఈ రోజు ఈ కార్యక్రమం ఏంటంటే మట్టి బొమ్మలు పంపిణీ చేయడం జరుగుతుంది. గౌరవ గౌరవనీయ శ్రీ పిఠాపురం ఎమ్మెల్యే గారు, గౌరవనీయ డిప్యూటీ సీఎం గారిని ఆయన ఆదర్శంగా తీసుకుని మట్టి బొమ్మలు పంపిణీ చేయాలి జరుగుతుందండి. వెయ్యి బొమ్మలు, అలాగే చిన్న బొమ్మలు వెయ్యి, పెద్ద బొమ్మలు వెయ్యి వెయ్యి చొప్పున రెండు వేల బొమ్మలు పంచడం జరిగిందండి. ఎందుకంటే ఈ రోజు కార్యక్రమం మనం మట్టి బొమ్మని నిమజ్జనం చేసిన తర్వాత ఏ ఏ ప్రాణికి కూడా హాని ఉండదని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమం తలపడం జరిగింది. అరే అదే పిఓపి తోటి చేసినాయి అనుకోండి, వేరే అది మన వాటర్లో కలడానికి కొంచెం టైం పట్టుద్ది. దానికని చెప్పేసి ఈ మట్టి బొమ్మని మనం ఆ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇంత ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు pitapuram ప్రజలందరికీ కూడా ధన్యవాదాలండి.
Thank you.